Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పిఠాపురం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీత విశ్వనాథ్ ఆధ్వర్యంలో 15వ ఆవిర్భావ దినోత్సవం వైఎస్ఆర్సీపీ నాయకుల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం కాకినాడ యువత పోరు కార్యక్రమంకు అత్యంత సమూహంతో ప్రయాణమై వెళ్దామని అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీ ఉన్నంత కాలం నీ వైఎస్ఆర్సీపీ పార్టీకే కట్టుబడి ఉంటామని, జగన్ వెంటే నడుస్తామని, 15వ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ కార్యక్రమం అత్యంత ఘనంగా జరుపుకున్నామని, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా ప్రెసిడెంట్ వర్ధినేడి సుజాత మాట్లాడారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, అందరూ చెప్పాలి ఒక్కసారి, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ హృదయపూర్వకంగా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మండల పార్టీ అధ్యక్షులు కూడా చెప్పారు, ఇందాకే చెప్పిన కుటుంబం నాయకులు, పార్టీ అధ్యక్షులు, మొట్టమొదటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు ప్రత్యేకంగా మండల పరిషత్ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా జగనన్న వెంట ఉన్న వారందరికీ ప్రత్యేకంగా
కార్యక్రమాలు మనం ఏ క్షణంలో మనకి ఎలక్షన్ వచ్చినా మన పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి వంగా గీత గారి విశ్వనాథ్ గారి సమక్షంలో మనం సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
వివిధ పదవుల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. 14 వసంతాలు పూర్తి చేసుకుని ఈరోజు 15వ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా.
వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం పిఠాపురంలో నియోజకవర్గం మొత్తం అందరూ కూడా అన్ని గ్రామాల నుండి, మండలాల నుండి, అదేవిధంగా పట్టణాల నుండి, వార్డుల నుండి కూడా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఇక్కడ చేరి అందరూ అన్ని విషయాలు చర్చించుకుని, ప్రజల సమస్యలు చర్చించుకుని జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఒక్కటే, ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల వెన్నంటి ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు విద్య కోసం కానీ, తాగునీటి కోసం కానీ, సాగునీటి కోసం కానీ, వైద్యం కోసం కానీ, ప్రజల యొక్క గౌరవాన్ని నిలబడటానికి కానీ, మహిళలకి అండగా ఉండడానికి కానీ, ఆర్థిక కార్యక్రమాలు కార్మికులకు కానీ, అన్ని వర్గాలకి అండగా మన ప్రభుత్వం నిలిచింది. అదేవిధంగా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఈ 8 నెలల్లో ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా ప్రజల్ని, అన్ని వర్గాల్ని ఇబ్బందులకి గురి చేస్తుంది. కాబట్టి ఈ రోజు మనం పోరుబాట చేపట్టాలని యువత పోరుబాటని కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా అందులో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వటం జరగలేదు, వసతి దీవెన ఇవ్వలేదు, విద్యా దీవెన ఇవ్వలేదు, వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ఇవన్నీ కూడా తక్షణం కల్పించాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని కాకినాడలో చేయటం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల వెన్నంటే ఉంటుంది, ప్రజల సమస్యలకి అండదండంగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాను.